నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు లలితా సహస్రనామం గురించి ఎన్నో అద్భుతమైన శ్లోకాలు, వాటి వివరణ, ఏ లలితా నామం చేసుకుంటే గనక ఎలాంటి ఫలితం వస్తుంది అని ఎన్నో మాకు అందిస్తూ వచ్చారు సార్. అయితే ఈ రోజు నేను ఈ ఎప్పుడైతే డివోషనల్ వీడియో స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఎక్కువగా మనకు వచ్చే మెసేజెస్ కూడా ఏంటంటే లక్ష్మీదేవి గురించి ఎక్కువగా, అంటే అప్పుల బాధనో, లేకపోతే ఇచ్చిన డబ్బులు రావట్లేదనో, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించి ఇలానే అడుగుతూ ఉంటారు సార్, దీని మీద వీడియో చేయండి ఇలా.
Yeah yeah yeah
అయితే అసలు అన్నిటికంటే ముఖ్యంగా లక్ష్మీదేవి అంటే చాలా అందంగా ఆమె దగ్గర అన్ని ఇలా ధన రాసులు ఇలా ఉంటూ ఉంటాయి కదా. అదే కాకుండా మరీ ముఖ్యంగా లక్ష్మి అనగానే ఒక మనిషిని చూడగానే వాళ్ళలోని పాజిటివ్ వైబ్సే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి బాగా ఉంది అనని మనకి తెలిసిపోతూ ఉంటుంది. సో లక్ష్మి అంతే కదా, మనం బాగున్నాము, well settled అని అంటే కనుక automatic గా మన ఆహార్యంలో తెలిసిపోతుంది.
yeah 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 yeah
ఆ లక్ష్మీ తత్వాన్ని మనలో కనిపించాలి, ఆ పాజిటివ్ వైబ్స్ అది ఉండాలి అంటే, అసలు లక్ష్మి ఉండాలి అంటే ఆ లక్ష్మీ తత్వం ఏంటి సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మా, లక్ష్మి అంటే అర్థం తెలుసుకోవాలి. లక్ష్మి అంటే గుర్తింపు, money అని కాదు, లక్ష్మి అంటే గుర్తింపు.
ఓకే.
అందుకే చూడండి, సంతాన లక్ష్మి. మనం సంతాన లక్ష్మి అంటాం. అంటే ఎక్కువ మంది పిల్లలు, అబ్బా ఎంతమంది పిల్లలు, పిల్లల ద్వారా ఆవిడ గుర్తింపు వస్తుంది, ఎంత మంచి పిల్లలు ఉన్నారు తెలుసా వాళ్ళకని. సౌభాగ్య లక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధాన్యం కూడా లక్ష్మి, ధైర్యలక్ష్మి, ఎంత ఎనర్జెటిక్ తెలుసా మనిషి, ఎంత ధైర్యం తెలుసా అంటాం. అంటే ఒక మనిషిలో ఉండేటువంటి గుర్తింపు is Lakshmi.
Okay.
అంటే మనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవి మనతో ఉండాలంటే మనం చేసేటువంటి కెరియర్ ఏదైతే ఉంటుందో నలుగురు గుర్తించేలాగా చేయగలగాలి. That is అప్పుడే లక్ష్మీదేవి మన దగ్గరికి వస్తుంది.
సో అదే అసలైన లక్ష్మి.
అసలే అదే అసలైన లక్ష్మి. ఇప్పుడు చూడండి మా సింపుల్ ఏం లేదు. ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తుంటారు, యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఇవి రాస్తుంటారు. ఎవరైతే బాగా చదివి రాస్తాడో వాడు సక్సెస్ అవుతాడుగా.
అవును
ఏమి చదువుకున్న వాడు ఎందుకు సక్సెస్ అవుతాడు? వాడికి గుర్తింపు వస్తుంది, ఆ వ్యక్తికే వస్తుంది, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు.
అవును
అంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది గుర్తింపు ఈజ్ లక్ష్మి. ఒక హోటల్ ఉందమ్మా, చాలా టేస్ట్ బాగుంది, అదే గుర్తింపు, అదే లక్ష్మి. అక్కడ మీరు ఆటోమేటిక్గా వెళ్తారు అక్కడికి.
రైట్.
ఆ రూట్లో అరే అక్కడ ఇడ్లీ బాగుంటుంది, వెళ్ళిపోయి తినేసేద్దాం అంట.
అవును.
బాగాలేదనుకోండి పది మంది చెప్పుకుంటా, అబ్బో అక్కడికి వెళ్ళకండి ఎంత బాగోదంటే అంట. అంటే అక్కడ ఏమైంది, గుర్తింపు తేవాల్సినటువంటి విభూది ఏదైతే ఉందో అక్కడ లేదు, అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు అన్నిట్లో అది అప్లికబుల్ అవుతుంది. రాజకీయ నాయకుడు ఈ పార్టీ ఇలా చేసింది, గుర్తింపు వచ్చింది, అదే లక్ష్మి ఆ పార్టీకి.
Identity.
Identity, identity is Lakshmi. ఇది బాగా అర్థం చేసుకోవాలి ఫస్ట్. అయితే ఎప్పుడు లక్ష్మిని, లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఉంటుంది? విష్ణుమూర్తి దగ్గర ఉంటుంది. విష్ణువు అంటే ఏంటి? విష్ణువు అంటే వ్య సర్వవ్యాపకుడు అండ్ ప్రజెంట్ కారకుడు.
ప్రజెంట్ సిచ్యువేషన్ కారకుడు. ఎవరైతే స్థితికారకుడైన విష్ణువును పట్టుకున్నాడో, విష్ణు తత్వాన్ని అర్థం చేసుకున్నాడో, లక్ష్మి ఆటోమేటిక్గా ఉంటుంది. తన పాదాలను పట్టుకుని వదిలిపెట్టదు లక్ష్మీదేవి ఎప్పుడు కూడా. విష్ణు పాదాల దగ్గరే ఉంటుంది, విష్ణు పాదాలు సేవ చేస్తూ ఉంటుంది.
అవును.
మీకు అనొచ్చు ఇదేమిటి లక్ష్మీదేవి అంటే విష్ణు పాదాల దగ్గర ఉండడం ఏంటని. కానీ లక్ష్మీదేవికి విష్ణుమూర్తి ఇచ్చిన స్థానం హృదయం, ఆవిడ ఎంచుకున్న స్థానం పాదాలు.
ఓకే.
ఓకే, ఆవిడ నాకు పాదాలు, మీ పాదాలు చాలా గొప్పదంది. కానీ ఇతను ఎంచుకుని ఇతను ఇచ్చిన స్థానం హృదయమే. ఓకే, అయితే ఇక్కడ చాలామంది అంటుంటారు బిల్ గేట్స్ ఏ లక్ష్మీదేవి పూజ చేశాడని అంత ఇదయ్యాడని. ఆయన ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాడు. ప్రజెంట్ ఏం కావాలి జనాలకి, ఎలాంటిది, that is Vishnu. మీరు ప్రజెంట్లో ఉండి మీరు ఏదైతే పని చేస్తారో అదే లక్ష్మీదేవి నా దృష్టిలో. ప్రజెంట్ ఏమిటి దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అనుకోండి, that is Lakshmi. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కెమెరా ఆపరేట్ చేస్తున్నాడు, ఆయన ఆపరేటింగ్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టుకొని మీ లైటింగ్ ఇలా ఉంది అలా ఉందని ప్రతిదీ చూసుకుంటున్నారు అనుకోండి, ప్రతిసారి ఏమంటాం, అరే ఆ అతను బాగా చేసేవాడండి. అదే ఈ కెమెరా ఆపరేట్ చేసే అతను ఏదో ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు, అరే రే అయిపోయింది నువ్వు ఆఫ్ చేయవా, పోతుంది. అంటే ఏంటి, ప్రజెంట్లో ఉండేవాడిని విష్ణు అనుగ్రహం ఉంటుంది, విష్ణువుకి ఎప్పుడు లక్ష్మీదేవి కనెక్ట్ అయి ఉంటుంది.
Okay
అంటే మనం ఎప్పుడైతే ప్రజెంట్లో ఉంటామో that is Lakshmi నా ఉద్దేశం. ఎందుకంటే that is విష్ణువు, విష్ణువుని ఆశ్రయించిన వాడు లక్ష్మి.
ఓకే
అంటే ప్రజెంట్లో ఉండడం ఫస్ట్ నేర్చుకోవాలి. అయిపోయిన దాని గురించి బాధపడ్డము, జరగబోయే దాని గురించి నువ్వు భయపడ్డము చేయకూడదు లక్ష్మీదేవి నీకు రావాలంటే.
రైట్. సో ప్రెసెంట్ మన మీరు అన్నట్టుగా ఏదైతే సీరియస్నెస్ ఉందో అది ఫ్యూచర్ ని డిసైడ్ చేస్తుంది కాబట్టి
ఖచ్చితంగా డిసైడ్ చేస్తుంది. అందుకని నువ్వు ఎప్పుడు ప్రజెంట్లో ఉండాలి.
ఓకే.
ఒకటి ఒకటి. రెండవది, మనకి కొన్ని కొన్ని మనకి యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, ఇంట్లో గొడవలు ఉంటే లక్ష్మీదేవి ఉండదు, ఇంట్లో ధూళి దుమ్ము ఉంటే లక్ష్మీదేవి ఉండదు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకు ఉండదు అంటే నువ్వు గొడవ పడ్డావు, గొడవకి లక్ష్మీదేవికి సంబంధం ఏమిటంటే నువ్వు గొడవ పడ్డావు, గొడవ పడితే ఏమవుతుంది, ఆ యొక్క వాతావరణం కొంతసేపు నీకు జర్నీ అవుతుంది.
అవును.
ఈ జర్నీలో నువ్వు తప్పులు చేయొచ్చు, బండి నడిపేటప్పుడు అదే ఆలోచించుకుంటే వెళ్ళి పడిపోవచ్చు, లేదా ఆఫీస్లో ఏదో వర్క్ చేస్తూ తప్పుగా నువ్వు ఏదైనా నోట్ పంపించవచ్చు,
ఎనీథింగ్.
ఎనీథింగ్. అంటే నువ్వు కమ్యూనికేషన్ చేసే విధానం ఈ కోపాన్ని తీసుకెళ్ళి ఇంకో కస్టమర్ మీద నువ్వు చూపించవచ్చు.
అవును.
అంటే ఏమిటి, నీలో ఉండేటువంటి అలసట, బద్ధకం, ఇవి కూడా లక్ష్మికి మంచిది కాదు అంటారు. అంటే ఏమిటి, నీకు ఒక కాల్ వచ్చింది వెళ్ళాలి, ఆ తర్వాత వెళ్దాం నేను నిద్రపోయావు, లక్ష్మి పోయిందిగా. నువ్వు ఒక టైమింగ్ని మెయింటైన్ చేయలేకపోయావు, నువ్వు ఒక ఇది క్రియేట్ చేసావు. అంటే ఇవన్నీ ఏంటంటే నువ్వు స్థితికారకుడైనటువంటి విష్ణువును నువ్వు సరిగ్గా ఆ యొక్క సిస్టమ్ నువ్వు నువ్వు ఫాలో అవ్వలేదు.
అదొకటి. ఇంకోటి, లక్ష్మీ స్థానాలని వాస్తులో ఉంటాయి. ఉత్తరము, ఆగ్నేయము, పడమర స్థానాలు. ఉత్తరంలో కొంచెం dark red colours, yellow colours ఉంటే కూడా కుబేర స్థానం పాడైపోతుంది. కుబేరుడు కూడా లక్ష్మీ సంబంధించిన ధనాన్ని ఇచ్చేవాడే కదా. అందుకని ఇంట్లో ఉత్తరం ఎక్కడ పాడవకుండా చూసుకోవాలి, లెట్రిన్స్, టాయిలెట్స్ రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఆగ్నేయంలో బాత్రూమ్స్ వచ్చినా సరే డబ్బు నిలబడదు, పడమరలో బాత్రూమ్స్ వచ్చినా సరే డబ్బు నిలబడదు. అందుకని దక్షిణ నైరుతి, పడమర వాయువ్యంలోనే ఉండాలి బాత్రూమ్స్ అనేవి ఇంట్లో.
ఓకే.
ఇది మెయిన్గా చూసుకోవాలి. ఇంకోటి, లలితా సహస్రనామాల్లో మీకు ధనం రావడానికి చాలా నామాలు ఉన్నాయి, మీకు రెండు చెప్తాను.
వా
ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. అంటే సంపత్కరి అమ్మవారు, సింధురములు అంటే ఏనుగులు, ఏనుగుల చేత లలిత అమ్మవారి చుట్టూ పరివేష్ట చేస్తూ అమ్మవారిని సేవిస్తుందని అర్థం. రెండో నామం ఏంటంటే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అయి నమః. అంటే ధర్మమునకు ధనమునకు ఆవిడ అధ్యక్షురాలు అని అమ్మవారిని కీర్తిస్తున్నాం మనం. ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అయి నమః చేసుకోవాలి.
ఓకే.
అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః. ఖచ్చితంగా తీరుతుందమ్మా, అందులో ఎటువంటి డౌట్ లేదు.
రైట్. అయితే ఇప్పుడు మీరు చెప్పిన మంత్రాలు మంత్రజపైనా సంకటాలన్నీ తీరుతాయి అని అంటారు కదా, ఎన్నిసార్లు చేసుకోవాలి?
యా అవునమ్మా, అవునమ్మా.
ఎవరన్నా ఒక పారాయణం లాగా చేసుకోవాలనుకున్నా, లేకపోతే కనుక నిత్యం మేము రోజు ఇన్ని చదువుకుంటాము అని అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఫార్టీ మినిట్స్ చేయాలమ్మా ఏ మంత్రమైనా, లెక్క కాదు.
లెక్క కాదు.
ఎందుకంటే లెక్క పెడితే మీరు లెక్కలోకి వెళ్ళిపోతుంది మీ మైండ్ అంతా.
ఓకే.
వన్ టూ త్రీ లెక్క పెడుతూ ఉంటారు, మీ మైండ్ ఎంతసేపు సంఖ్య మీద ఉంటుంది, మంత్రం మీద ఉండదు. ఆస్వాదిస్తూ చేయాలి. అంటే ఎలా చేయాలి అంటే, అబ్బా నాకెంత అదృష్టం అసలు, ఏ ప్రాణికి రాదు. ఇప్పుడు చూడండి, రకరకాల ప్రాణులు ఉంటాయి.
అవును.
మనుష్య జీవితం ఎందుకు దుర్లభం అంటారంటే, ఇప్పుడు మీరు ఉన్నారు, నేనున్నాను ఉదాహరణ, దాహం వేసింది, బాబు వాటర్ ఇవ్వంటే టక్కన వాటర్ తీసుకొచ్చేస్తున్నాం. ఒక పురుగో లేకపోతే ఒక చీమో ఒక పక్షిగానో పుట్టాం, దానికి దాహం వేసింది, ఎక్కడ తాగుతుంది అసలు? ఎంత తిరగాలి, ఒక ఇన్ఫర్మేషన్ లేదు దానికి. ఏదో ఏ చెరువుల దగ్గర సముద్రాల దగ్గర ఉండే పెట్టకైతే వెంటనే వాటర్ దొరుకుతుంది, కానీ ఒక ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుంది చెప్పండి దానికి? ఎంత తిరగాలి. ఆహారం కావాలంటే మనం జొమాటోలో బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చేస్తుంది, అది ఇంట్లో వండి పెట్టే వాళ్ళు ఉంటారు, లేదా మనమే వండుకోవచ్చు, షాప్కి వెళ్ళి ఏదో కొనుక్కోవచ్చు.
అవును.
కానీ ఆ జీవికి కడుపు నొప్పి వస్తే డాక్టర్ లేడు దానికి. మనం కడుపు నొప్పి వస్తే టాబ్లెట్ వేసుకుంటాం, అది బాధపడాల్సిందే, ఆ కర్మను అనుభవించాల్సిందే. దాహం వేసింది ఆ కర్మను అనుభవించాల్సిందే, ఆకలేసింది ఆ కర్మను అనుభవించాల్సిందే. మరి మనుష్య జన్మ ఎందుకు గొప్పది అంటే ఎందుకు గొప్పది, నువ్వు ఏదైనా సరే ఇమీడియట్లీ తీర్చుకునే ఛాన్స్ నీకుంది.
అవును.
రెండవది, భగవంతుని గుర్తించేటువంటి జ్ఞానం నీకుంది మనిషిగా.
రైట్.
అందుకని భగవంతుని గుర్తించి ఎప్పుడూ భగవంతుడి కోసం చేస్తున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటాడంటే, నువ్వు నా కోసం చేస్తున్నావు అనుకో, నాకే సమర్పించండి, నీకే పాపం అంటది.
రైట్.
తీసుకున్న ఫుడ్ కూడా తనకు సమర్పించకుండా తింటే మీరు కష్టపడి సంపాదించిన అది పాపపు సొమ్ముతోనే సమానం. భగవంతుడికి సమర్పించే మనం తీసుకోవాలి. ఫుడ్ కావచ్చు, పని కావచ్చు, ఏదైనా కానీ రిజల్ట్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయకూడదు ఎప్పుడు కూడా. చేసే పని మీద, ఈ పని నేను ఎంత స్పష్ట ఎంత క్లియర్గా చేస్తున్నాను, ఎంత ఇదిగా చేస్తున్నాను చాలు, అదే మీకు లక్ష్మీదేవి.
రైట్. ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పిన మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నిసార్లు అనేది కాదు, మనసు పెట్టి ఎంతసేపు నలభై నిమిషాలు చేస్తాం ఆస్వాదిస్తూ.
యా, ఆస్వాదిస్తూ అబ్బా ఎంత బాగా చేస్తాను. శ్రీ సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, సంపత్కరీ సమారూఢ, ఆ శబ్దాన్ని ఆ మంత్రాన్ని ఆస్వాదిస్తూ చేయండి.
రైట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ రేపు ఇప్పుడున్న యుగంలో ఇప్పుడున్న కాలంలో కొరవ వచ్చింది ఏదంటే ఆస్వాదించట్లేదు దేన్ని మనిషి.
అవును.
ఆస్వాదిస్తే ఎంజాయ్ చేస్తాడు ఎవ్రీ సెకండ్
టెక్నికల్ గా నాకు ఇది కావాలి కాబట్టి నేను ఇది చేస్తున్నాను అంతే తప్ప it is not like dedicatedly Bhakthi శ్రద్ధలతో చేయడం అనేది చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
చేస్తున్నాను కానీ యా ఎగ్జాక్ట్లీ yeah లేదు లేదు అది
Right sir. So Lalita Sahasranamam అనగానే మాకు మీరే గుర్తొస్తారు సార్, ఎందుకంటే మాకు అవేర్నెస్ తెచ్చింది ఈ శ్లోకాల, చిన్న చిన్న శ్లోకాలతో మేము ఎలా మా రోజు నిత్య జీవితంలో పడే కష్టాల నుంచి చాలా సింపుల్ గా అంత లలితా సహస్రనామం చదవాలి అని అంటే కనుక కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు, నోరు తిరుగుతుంది, తప్పులు చాలా ఉంటాయి కదా.
<laughs> yeah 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 yeah
సో సింప్లిఫై చేసి మాకు అందిస్తూ ఉన్నారు సార్, ధన్యవాదాలు.
yeah శ్రీమాత్రే నమః.